అవులా జరంత అవులా అవులా జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and welcome back to another my new video.
And vlogs.
ఇంతకీ ఇయ్యాల ముచ్చట ఏంటంటే మేమైతే ఇయ్యాల మా ఊరికి వెళ్తాం. మా ఊరికి ఎందుకంటే మా ఊర్లోనైతే మేము కాటమయ్య బోనాలు చేసుకుంటున్నాం.
మీ
మీలో ఎవరికన్నా కాటమయ్య బోనాలు అంటే తెలుసా? తెలుసు ఒకవేళ కామెంట్ చేయండి. తెలియకపోతే నేనైతే ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తా. ఇంకా ఫుల్ వైబ్ ఉంటుంది అనమాట. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడుర్రి. ఇంకా మనమైతే లేట్ చేయకుండా వ్లాగ్ ముచ్చట్లకైతే వెళ్ళిపోదాము.
ఇంకా
ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అట్లనే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు జరంతా. నా బిడ్డకి మామూలుగా కోపం రావట్లేదు. నా బిడ్డనైతే ఇక్కడ మండి పడుతూ అలిగి కూర్చున్నది. ఇంతకీ ఎవరి మీద అంటే వాళ్ళ డాడీ మీద, నా మీద. పొద్దున్నే మా బావ లేసిండు, మేము లేసేదానికంటే ముందే లేసి ఇంకా టిఫిన్ చేసేసి ఆఫీస్ పని మీద అయితే వెళ్ళిండు. వెళ్ళే ముందు అయితే ఇంకా మాకేం చెప్పిండంటే, నేను వచ్చేసరికి రెడీ అయి ఉండండి, ఎమ్మట మనమైతే ఇంకెళ్దాము, నేను పైకి కూడా ఎక్కాను, కింద నుంచి కిందే వెళ్దాము, కుకింగ్ లాంటివి ఇంట్లో అస్సలు పెట్టుకోకు, బయటే తిందాము. మరీ మరీ చెప్తున్నా, ఇంట్లో ఇంకా వండినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు, నువ్వు వండుకుంటూ కూర్చుంటే ఇక్కడనే బోనాలు కూడా అయిపోతాయి, చెప్తాను కదా అస్సలు అంటే అస్సలు వండద్దు అని చెప్తే నేను ఆయన పోయినాక ఆగమాగం నా బిడ్డను తయారు చేసి ఆగమాగం పోవడానికి బట్టలు బోళ్ళు ఏ పని చేసినా కూడా ఎక్కడెత్తడో ఏమో ఎక్కడెత్తడో ఏమో అన్న ఆగమాగంలోనే చేసుకుంటూ ఉన్నాయి. కానీ బట్టలు చదరడము, రెడీ అవ్వడము, ఓర్ని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయింది.
బట్
ఆకలేమో వీక్తాంది, బయట ఏమో ఎండ బీభత్సంగా కొడుతుంది, ఇంట్లో ఏమో నేనేమో ఉండలేదు, నా బిడ్డనేమో మంచిగా రెడీ అయింది. ఇక మా మహావాడికి రెడీ అయినామంటే బయటికి పోతానమని అర్థమవుతుంది. ఇక బయటికి పోతానమని అంటే ఇంకా రెడీ అయిందంటే ఒక సెకండ్ కూడా ఆగదు, బయటికి పోవాల్సిందే.
ఏ
మా మమ్మీ నన్ను రెడీ చేసింది కానీ ఇంకా బయటికి తీసుకుపోతలేదు, మా డాడీ అత్తలేడు అని ఇక గట్ల అలిగి కూర్చున్నది. ఇక మధ్యాహ్నం 2 అయినా వత్తలేడు, మాకేమో ఆకలి ఘోరంగా అవుతుంది అని ఫోన్ చేసిన. ఇంకా ఫోన్ చేస్తే ఆ లోపల చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టిండట. అయ్యా మనం పోయేది బోనాలకి చికెన్ బిర్యానీ ఎట్లా తింటాను చెప్పు అంటే ఇంకా ఆయన అది క్యాన్సిల్ చేసి పోనీలే ఇంకా నేను కూడా లంచ్కి వచ్చి మళ్ళీ ఆఫీస్ వర్క్ మీద వెళ్తా, వచ్చేటప్పుడు మీల్స్ తీసుకొస్తా అంటే ఎందుకు మీల్స్ తీసుకురావడం, అట్లీస్ట్ బయట నుంచి కర్రీ తీసుకురా, నేను ఇంట్లో రైస్ పెడతా అని చెప్పిన.
ఏండో
ఎందుకంటే ఇంకా అప్పటికప్పటికి కూర వండుదామంటే ఇంట్లో కూరగాయలు కూడా లేవు, మేము ఇంటికి వెళ్తున్నాం కదా అన్నట్టుగా అన్నీ అయిపోయేటట్టు చూసుకుంటాం. అందుకే ఇంకా కూరగాయలు లేవు, వేరే ఆప్షన్ కూడా లేదు.
కున్నాము.
ఇంకా నేనేమని చెప్పినా అంటే ఒక 20 రూపీస్ పెరుగు, ఒక 20 రూపీస్ కర్రీ తీసుకొని వచ్చేసి ఇంక ఇంట్లో రైస్ పెడతా అంటే సరే అనేసి ఇంకా కర్రీ అయితే బయట నుంచి తీసుకొచ్చి.
మా
పెళ్ళైన దగ్గర నుంచి బయట కర్రీ తినడం ఇదే ఫస్ట్ టైం. అసలు మేము కర్రీ పాయింట్లో నుంచి కర్రీస్ అస్సలు తీసుకొచ్చుకోము. నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చవు కర్రీ పాయింట్ కర్రీస్.
సో
చూడనే మళ్ళీ ఇవాళ బిస్కెట్ అయింది. ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టినాం అనుకోండి కొంచెం లేట్ అవుతుంది అనేసి ఇంకా నేను స్టవ్ మీద పెట్టినాను. స్టవ్ మీద పెట్టడం నాకు సరిగ్గా రాదు. దట్టు ఏంటిదంటే బియ్యం అసలు నానలే, అప్పటికప్పుడు కడిగి పెట్టినా కాబట్టి ఎప్పట్లానే 2 గ్లాసుల రైస్ పోసినా కానీ అన్నం కొంచెం అయ్యి ఒక్కరికే సరిపోయింది. మళ్ళీ డబల్ డబల్ అన్నం వండుకోవాల్సి వచ్చింది.
అసలు
అసలుకే ఆకలి మంట మీద ఉన్నాంరా, తినడమే లేట్ అయిందిరా అంటే ఆయనతో అన్నం సరిపోలేదు. గింత కథ అయింది. ఏటైనా పోదామంటేనే గిట్ల అవుతుంది ఉల్లా నిజంగా.
మా
బావిగా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మళ్ళీ ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి ఈవినింగ్ ఇంకా 5:30 అట్లా అయింది. ఆ టైంకి ఇంకా మా వాళ్ళకి బట్టలు తీసుకుందామని షాపింగ్ అయితే చేస్తున్నాం. విశాల్ మార్ట్కి అయితే వచ్చినాము, మా అల్లుళ్ళకి హుడీస్ తీసుకుందాం అనేసి.
విన్నాము.
ఇంకా పెద్దమ్మకి, అత్తమ్మకి, వదినకైతే బయట శారీస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ టైం అయిందుల్లా బోనాలు కూడా ఊర్లోనైతే స్టార్ట్ అవ్వచ్చు. ఎప్పుడో పొద్దున వెళ్దాం అనుకుంటే ఇంకా నైట్ అయిపోయింది సిటీలోనే.
ఇంకా
అమ్మమ్మల ఇంటికి వచ్చేసరికి అయితే రాత్రి 9 అట్లా అయింది. ఇంకా వచ్చి రాగానే అమ్మమ్మనైతే అన్నం పెట్టింది, టమాటా పప్పు టమాటా పచ్చడితో అయితే ఇక్కడ డిన్నర్ చేస్తున్నాం.
బోనాలు
బోనాలు చేసుకునే రోజు ఇంట్లో నో నాన్ వెజ్. ఇంకా తెల్లారి అయితే ఫుల్ డిన్నర్, అంటే రేపు మొత్తం నాన్ వెజ్.
మొత్తం
ఇక అయితే ఊళ్ళో బోనాలు స్టార్ట్ అయినాయి. మా ఇంటి వరకు అయితే ఇంకా బోనాలు రాలేదు, ఆ ఊరికోసం నుంచి వస్తున్నాయంట. అంటే ఎట్లా అంటే ఎల్లమ్మ తల్లి వేషం ఒక ఆయన వేసుకుంటాడు అనమాట. సో ఇంకా ఆ ఎల్లమ్మ తల్లి వేషం వేసుకుని ఆయన ఇంటింటికి తిరిగి అందరికి బొట్లు పెట్టి డప్పులతోటి వచ్చి ఇంటింటికి బోనాలు తీసుకొని పోతారు. ఇంకా అట్లుంటుంది చూడుర్రి, మా బోనం అయితే ఇట్లుంది. ఇంకా మా పిన్నినే అన్ని చేసింది. యాక్చువల్లీ నిన్న జలబిందలు ఉంటుండే, ఆ జలబిందెల ప్రోగ్రామ్కి నేనైతే రాలేకపోయినాను, ఎందుకంటే కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల. ఈ ఊర్లో ఎట్లా అంటే కాటమయ్య గుడి కట్టిల్లు, గుడి కట్టినప్పుడు వరుసగా 3 సంవత్సరాలు చేసుకోవాలట. ఇది థర్డ్ ఇయర్, ఈ ఇయర్ అయిపోతే ఇంకా మళ్ళీ 5 ఇయర్స్కి కాటమయ్య పండుగ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. గుడి కట్టకుండా నార్మల్గా అయితే ఏ ఊర్లో గౌన్లో అయినా కానీ 5 సంవత్సరాలకు ఒకసారి కాటమయ్య చేసుకుంటారు. ఇప్పుడు ఈ ఊర్లోనైతే వరుసగా 3 సంవత్సరాల నుంచి చేసుకుంటూనే ఉన్నారు.
ఇప్పుడు
నేను ఫస్ట్ సారి మిస్ అయినా, సెకండ్ సారి మిస్ అయినా, ఇంక ఈసారి ఎట్లయినా మిస్ అవ్వద్దు అనుకొని ఇంకా లక్కీగా అట్లీస్ట్ నిన్న అందకపోయినా ఈ రోజైనా అందటట్టు వచ్చిన. బాగున్నా ఇప్పుడే జస్ట్ అగో డ్రెస్
బోనం కుడి చేతి
బోనం జల్ది ఏ చేతితో తిప్పుతాం? ఎల్లమ్మ తల్లి.
ఇటు ఎలా
నాయి అమ్మ డబ్బులు.
బోనం పట్టుకొని అయితే పిన్ని పోయింది. మేమైతే ఇంట్లోనే ఉన్నాము. ఎందుకంటే కాటమయ్య గుడికాడికి పోయేసరికి మధ్యరాత్రి 1-2 అట్లా అవుతుంది. ఊరంతా ఒక్కొక్కల గౌన్ల ఇంటికి పోయి ఆగి ఆగి మధ్యలో కొన్ని రోడ్ల మీద పూజలు చేసుకుంటా డ్యాన్స్లు వేసుకుంటా తీసుకుపోతారు అనమాట బోనాలు. మస్తు లేట్ అవుతుంది. ఇంకా ఆలోపు మేము ఇంట్లోనే ఉన్నాము. ఒక 12కి అట్లా బయలుదేరదాం అన్నట్టుగా.
మధ్యలో ఒకసారి పోయేస్తే ఓర్నికి ఆఫీస్ కాడనే ఉన్నది, మూడు బట్టల కాడికి పోవాలి. మూడు బట్టల కాడికి పోయేసరికి ఏ టైం అవుతుందో ఏమో అన్నట్టుగా మళ్ళీ గంటసేపు ఏం నిల్చాలో మా మహాన్ని ఎత్తుకొని ఆ మందిలో అన్నట్టుగా మళ్ళీ ఇంటికైతే వచ్చినాము. ఇప్పుడైతే రాత్రిలు 12 అయితే అందులో మా ఆంటీ వాళ్ళు అంటే మా పక్కన ఉంటారనమాట. వాళ్ళైతే ఇవాళనే పుచ్చకాయలు కోసిల్లట. ఆ అంకుల్ కూడా పుచ్చకాయలు పట్టుకొని మార్కెట్కి వెళ్ళిండట ఇంకా అమ్మడానికి. ఇక ఆంటీ కూడా మాతోటే ఉండే అనమాట. ఇంకా ఆంటీ మా మహాడికి అయితే పుచ్చకాయలు ఇచ్చింది. వావ్, ఎంత బాగుందో అసలుకి. ఇంకా మేమైతే ఆ రాత్రికి రాత్రికే కట్ చేసేసుకొని తిన్నాము. ఎందుకంటే మేలుకతోటి ఉన్నాం అనుకోండి ఇంకేదో ఒకటి కడుపులో పడేయాలనిపిస్తుంది కదా, దట్టు ఇంకా పుచ్చకాయ కనిపించినాక తినకుంటుంటామని చెప్పుంటే. ఇంకా మా మహావాడు కూడా కోసి కోసి అని ఎంబడి పడతా అంటే ఇంక ఈడైతే మనిషికో ముక్క కట్ చేసుకొని అయితే తిన్నాం. ఆల్మోస్ట్ బోనాలు కాటమయ్య గుడి దగ్గరికి వచ్చినట్టే, కానీ అక్కడ నుంచి వాళ్ళు గుడి దగ్గరికి రావడానికి ఇంకా గంట సేపు పట్టేటట్టుంది. ఇంకా అందరూ ఒకేసారి వచ్చిళ్ళు అనుకో ప్లేస్ దొరకదు అన్నట్టుగా ఇంకా మా సాప తెచ్చి ఇక్కడ అయితే వేసినాము. ఫస్ట్ అందరు ఎవరి ప్లేస్ వాళ్ళకి సాప వేస్తే వేసేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ కాటమయ్య పూజలు తెల్లార వరకు జరుగుతూనే ఉంటాయి, తెల్లార దాకా అట్లనే ఉండాలి. పిల్లలు గట్ల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పడుకుంటారు కదా అన్నట్టుగా మొత్తం సాపలు వేసుకొని కూర్చుంటారు. ఇంకా పూజలు అవన్నీ చేయాల్సిన చాలా ఉంటాయి ప్రాసెస్. నిజంగా స్టార్టింగ్ ఇల్లు ఉన్న వాళ్ళకైతే 5 గంటలకు బోనాలు స్టార్ట్ అయిందట. 5 గంటల నుంచి 2 గంటల వరకు బోనం ఎత్తుకొని నిల్చున్నారు. అబ్బా, వాళ్ళ ఓపికకైతే నిజంగా మొక్కాలి అసలు. గుడి దగ్గరికి వచ్చినాక కాటమయ్య చుట్టూ 3 రౌండ్లు ఏమో తిరుగుతారు బోనం ఎత్తుకొని.
గుడికి
తిరిగినాక ఇంక ఎవరి జాగాలో వాళ్ళు కూర్చుంటారు. ఫస్ట్ కాసేపు అయితే మా గౌండ్లో కథలు చెప్పడానికి కొందరు వస్తారు అనమాట.
ఉంటారు.
ఇంకా వాళ్ళైతే కథలు చెప్తారు అనమాట కాటమయ్యకి సంబంధించిన. ఇంకా అవన్నీ వింటారు. ఇంకా కథలు అయిపోయినాక ఒక్కొక్క ఒక్కొక్క ప్రాసెస్ అంతా అవుతా ఉంటది.
ఇంకా
ఈ ప్రాసెస్ అంతా అయిపోయేసరికి తెల్లారు 7 అవుతుంది. ఇంకా 7 గంటల వరకు కళ్యాణం చేసిన వాళ్ళు అయితే ఇక్కడే ఉండాలి.
యాక్చువల్లీ
కాటమయ్య బోనాలకి మంది వస్తారు 5 సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటే. ఇప్పుడు వరుసగా 3 సంవత్సరాల నుంచి ఎత్తాలి కాబట్టి ఇంత తక్కువ మంది ఉన్నారు. ఇక నేను ఎక్కువసేపు లేను, 2:30 వరకు ఇంటికైతే వచ్చేసిన.
ఉన్నారు.
అంతే ఈ వీడియో. బాబా.